సార్ ఇంకొకటి, మన ఎమోషన్స్ అనేది సొసైటీలోనే ఉంటాయి కదా సార్. అంటే మన ఎమోషనల్ థింగ్స్ అన్ని కూడా సొసైటీలోనే ఉంటాయి కదా. అంటే మీరు మన మైండ్ సొసైటీలో ఉంటుంది, మన ఉన్న ఎమోషన్స్ అన్ని కూడా సొసైటీలోనే ఉంటాయి.
సొసైటీ నుంచి ఫామ్ అయింది. సొసైటీలో అంటే సొసైటీ నుంచే వస్తుంది.
అంటే థింగ్స్ అంటే అన్ని థాట్స్ కూడా ఎమోషన్స్ చెప్తారు కదా. అంటే
Thoughts also emotions, but low intensity emotions.
ఆ థింగ్స్ అనేవి సొసైటీలోనే ఉంటాయి కాబట్టి మన ఎమోషన్స్.
సొసైటీ ప్రకారమే మంది.
ఇంకొకటి సార్, అంటే మీరు పిరికితనం వేరు, ధైర్యం వేరు, మూర్ఖత్వం వేరు అని ఒకటి చెప్పారు కదా, అది.
ధైర్యం మూర్ఖత్వం ఒకలాగా అనిపిస్తాయి. సో మూర్ఖుడు తను ఎంత లోతుందో తెలియక నేను దూకేస్తా అంటే మనం ఎంత ధైర్యవంతుడు అనుకుంటాం, దూకిన తర్వాత తెలుస్తుంది అసలు అతను దూకుతాడో లేదో అలా అంటున్నాడు మనకు తెలియదు కదా. కొంతమందికి ఏమీ తెలియక దూకేస్తా అంటారు. ధైర్యం అంటే ఏంటంటే దాన్ని అంచనా వేసి, యాక్చువల్గా ధైర్యం అనే వర్డ్ కూడా తప్పు. భయపడటం, భయం లేకపోవటం. అంతే. భయం లేకపోవడం ఎప్పుడు అంటే దాని అంచనాన్ని బట్టి తన స్టెప్ తీసుకుంటాం. ఇది లాజికల్లీ ఉండేది. అదేమో జస్ట్ ఎమోషన్తో ఉంది, మీ అందరి ముందు గొప్పగా అనిపిస్తుంది, నేను దూకేయగలను, నేను చేసేయగలను అని చెప్తూ ఉంటాను. రెండు ఒకలాగా అనిపించి సమాజం కన్ఫ్యూజ్ అవుతుంది. మూర్ఖుడిని కూడా ధైర్యవంతులను పొరపాటు పడుతుంది. రైట్. ఇంకా ఉన్న.